హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నాము అని అంటే, చాలా యూట్యూబ్ ఛానల్స్ కట్ ఆఫ్లు చెప్తున్నాయి, కానీ EWS గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంతవరకు నేనైతే చూడలేదు. సో నేను ఒక వన్ వీక్ నుంచి ఈ EWS మీద ఇన్ఫర్మేషన్ సేకరించి, విశాఖపట్నంలో మా ఫ్రెండ్ ఒక అతను ఉంటే అతని ద్వారా నేను ఇన్ఫర్మేషన్ పక్కాగా ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు EWS గురించి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి ఈ వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మధ్యలో స్కిప్ చేశారంటే ఈ వీడియో అర్థం కాదు, బాగా అర్థం చేసుకోండి. సో ఇప్పుడు మ్యాటర్కి వస్తే, సో EWS ఓ ఓసీకి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తాను, తర్వాత మనం విశ్లేషణాత్మకమైన వివరణ ఇస్తానండి, మీరు గమనించండి పూర్తిగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కానిస్టేబుల్కి సంబంధించి total number of candidates O C plus E W S కలిసి ఎంతమంది ఉన్నారు? ఓసీ ప్లస్ EWS కలిసి మొత్తం పదమూడు వందల ఎనభై మంది అభ్యర్థులు ఉన్నారు. ఈ పదమూడు మంది పదమూడు వందల మంది అభ్యర్థుల్లో మేల్ క్యాండిడేట్స్ పన్నెండు వందల యాభై ఐదు మంది ఉన్నారు. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ నూట ఇరవై ఐదు మంది ఉన్నారు. సో ఈ నూట ఇరవై ఐదు మందికి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఫీమేల్లో నూట పది ప్లస్ పోస్టులు ఉన్నాయి. నూట ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్ ఉంటే నూట పది ప్లస్ పోస్టులు ఉన్నాయి. సో ఓసీ ప్లస్ EWS కలిపి నూట ఇరవై ఐదు మంది ఉంటే నూట పది ప్లస్ పోస్టులు ఉన్నాయి. అయితే నేనేం చెప్తున్నానంటే ఇందులో EWS ఫీమేల్ ఎంతమంది ఉంటారు? ఇందులో EWS ఫీమేలు ఉండేది ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు. సో ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నాను అని అంటే, EWS ఫీమేల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్వాలిఫై అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కన్ఫర్మ్ అండి. హండ్రెడ్కి hundred percent job confirm. One twenty ఫైవ్లో ఫిఫ్టీ మెంబర్సే ఉంటారు కాబట్టి EWS మిగిలిన వాళ్ళన్నీ కూడా లే ఫీమేల్ అందరూ కూడా క్వాలిఫై అవుతారు. అయితే రిమైనింగ్ పోస్టులు మిగులుతాయి కదా EWS ఫీమేల్కి సంబంధించి, మరి ఈ పోస్టులు ఏం చేస్తారు అని అంటే, ఈ పోస్టులు EWS ఫీమేల్ పోస్టుల్ని మిగిలిన పోస్టుల్ని ఆయా జిల్లాల్లో ఆయా జిల్లాల్లో బాయ్స్ ద్వారా EWS పోస్టులు భర్తీ చేస్తారు. EWS పోస్టులు భర్తీ చేస్తారు. సో ఇందాక మేము ఏం చెప్పాను, ఫీమేల్ అయిపోయింది. ఇప్పుడు కమింగ్ టు మేల్. మేల్కి వచ్చేసరికి పన్నెండు వందల యాభై ఐదు మంది ఉన్నారు. ఎవరు? ఓసీ ప్లస్ EWS కలిసి పన్నెండు వందల యాభై ఐదు మంది ఉన్నారు. ఈ పన్నెండు వందల యాభై ఐదు మందిలో మీరు బాగా గమనించినట్లయితే ఒక two hundred members, one fifty to two hundred members Telangana రాష్ట్రం నుంచి కూడా ఇక్కడికి వచ్చి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా మేము స్టడీ చేసిన దాంట్లో కడప, కర్నూలు జిల్లాలో ఉన్నారు. అయితే ఈ two one fifty to two hundred members, దానితో పాటు ఈ ఓసీ ప్లస్ ఈడబ్ల్యూఎస్లో ఇంకా ఎక్స్ ఆర్మీ వాళ్ళు ఎంతమంది, ఎక్స్ ఆర్మీ వాళ్ళు, హోంగార్డులు వీళ్ళు కలిసి ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. So fifty to hundred members ఉంటారు అనమాట. సో ఈ ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్సు, ఆ టూ హండ్రెడ్ మెంబర్సు తీసేస్తే మిగిలింది ఎంత అంటే తొమ్మిది వందల యాభై, nine hundred to nine fifty members ఉంటారు. ఎవరు ఉంటారు? ఓసీ ప్లస్ EWS కలిపి nine hundred to nine fifty members ఉంటారు. అయితే ఇంత తక్కువ మంది ఉంటారా అని డౌట్ అవుతుంది. అవును, నిజంగానే అంత తక్కువ మందే ఉంటారు. సో ఇందులో ఈ నైన్ హండ్రెడ్ ఫిఫ్టీలో ఎంతమంది EWS క్యాండిడేట్స్ ఉంటారు అనేది చెప్పడం చాలా కష్టం అయినప్పటికీ కూడా ఎంతమంది ఉంటారంటే ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి seven hundred members, six hundred నుంచి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉండొచ్చు అనేది మా అభిప్రాయం అండి. అయితే ఇక్కడ కటాఫులు కనుక మనం గమనించినట్లయితే ఈ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తర్వాత కడప, కర్నూలు, అనంతపురం, కృష్ణా, ఈస్ట్ గోదావరి ఈ కనుక మనం గమనించినట్లయితే సో ఇందులో శ్రీకాకుళం, విజయనగరం, కడప, కర్నూలు, అనంతపురం, ఈస్ట్ గోదావరిలో కొంచెం కటాఫ్లు ఎక్కువ ఉండవచ్చు, ఎక్కువ ఉండవచ్చు అనమాట. ఎందుకో మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి. సపోజ్ మీరు శ్రీకాకుళం, విజయనగరం తీసుకున్నారనుకోండి. శ్రీకాకుళం, విజయనగరంలో EWS క్యాండిడేట్స్ తక్కువ మెంబర్స్ ఉన్నప్పటికి కూడా, అంటే థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉంటారు. ఈ తక్కువ మెంబర్స్ ఉన్నప్పటికి కూడా ఈ శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళు కట్ ఆఫ్ మాత్రం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటి అని అంటే శ్రీకాకుళం, విజయనగరంలో బాగా చదివే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడ కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, మెంబర్స్ తక్కువ ఉన్నప్పటికీ కూడా సో కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో విజయనగరంకి వచ్చేసరికి, సారీ విశాఖపట్నంకి వచ్చేసరికి కట్ ఆఫ్ అనేది పదమూడు జిల్లాల్లో, అంటే చివరి మూడు జిల్లాల్లో ఎంత తక్కువ కట్ ఆఫ్ ఉంటుందో విజ వైజాగ్లో EWS సంబంధించి కట్ ఆఫ్ అంత తక్కువ ఉండబోతుంది, నో డౌట్ అండి అది. మరి కట్ ఆఫ్లు ఎక్కడ ఎక్కువ ఉంటాయా అంటే కట్ ఆఫ్లు ఎక్కడ ఎక్కువ ఉంటాయి అంటే రాయలసీమలో ఎక్కువ ఉంటాయి. సో నెక్స్ట్ ఈ తూర్పుగోదావరి, తర్వాత వైజాగ్, నెక్స్ట్ విజయనగరం, నెక్స్ట్ శ్రీకాకుళంలో కొంచెం రిమైనింగ్ కట్ ఆఫ్లు చూసుకుంటే కొంచెం కట్ ఆఫ్లు ఎక్కువ ఉంటాయి. దానికి కారణం ఏందయ్యా అని అంటే ఇక్కడ ఏబిఓ ఎస్టీ ఉండటం వల్ల, ఏబీఓ ఎస్టీ ఉండటం వల్ల రూరల్ పోస్టుల్లో పర్సంటేజ్ కొన్ని పర్సంటేజ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా రూరల్ పోస్టుల్లో సెవెన్ పోస్టుల్లో కొన్ని పోస్టులు తీయాలి కాబట్టి సో ఈ జిల్లాలో జనరల్ కట్ ఆఫ్లు బీసీఏ కానీ ఇవన్నీ కూడా ఒక టూ పర్సెంట్ మెమ్ టూ పర్సెంట్ అంటే రెండు మార్కులు రెండు మార్కులు కట్ ఆఫ్ కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అదే అండి. నెక్స్ట్ విశాఖపట్నంకి వచ్చేసరికి కట్ ఆఫ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకు తక్కువ ఉంటుంది అని అంటే తక్కువలో తక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ. మరి రాయలసీమలో కట్ ఆఫ్ ఎందుకు ఎక్కువ ఉంటుంది అని అంటే అక్కడ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. మిగిలిన డిస్ట్రిక్ట్స్తో పోలిస్తే ముఖ్యంగా కర్నూలు, తర్వాత కడప, తర్వాత అనంతపురం ఈ జిల్లాల్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈడబ్ల్యూఎస్కి ఉన్న దాంట్లోనే కొంచెం కట్ ఆఫ్ పెరగడానికి గల కారణం ఎక్కువ మంది ఉన్నారు ఇదనమాట. అయితే ఈ ఈడబ్ల్యూఎస్సికి ఎన్ని సివిల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి? మూడు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఏపీఎస్పీలో ఎన్ని ఉన్నాయి? ఏపీఎస్పీలో రెండు వందల యాభై రెండు ఉన్నాయి. సో ఒక యాభై మంది ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఫీమేల్ వెళ్ళిపోతే మొత్తం ఇంకా ఐదు వందల యాభై పోస్టులు ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఏడు వందల మంది ఉంటారనుకున్నాము. ఈ పన్నెండు వందల యాభై నాలుగు నుంచి ఏడు వందల అంటే హోంగార్డులు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ పోతే ఒక ఏడు వందల మంది ఉంటారు అనుకున్నాం. సో ఫైనల్గా మేము ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్కు సంబంధించి మేము ఏం చెప్పబోతున్నామో అంటే ఈడబ్ల్యూఎస్ అయ్యుండి ఎవరైతే క్వాలిఫై అయిన క్యాండిడేట్లు ఉంటారో, ఈడబ్ల్యూఎస్ అయ్యుండి క్వాలిఫై అయిన క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళందరికీ కూడా ninety nine percent ninety nine percent వాళ్ళు జాబులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. నో డౌట్ అందులో. ఇంత వివరణాత్మకమైన విశ్లేషణతో కూడిన ఈడబ్ల్యూఎస్కు సంబంధించి మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నామండి. చాలా చాలా గ్రూపుల్లో ఉన్నారు ఈడబ్ల్యూఎస్ గ్రూపులు. వాళ్ళందరి నుంచి కూడా సమాచారాన్ని క్రోడీకరించి విశాఖపట్నంలో మా ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అతని ద్వారానే మాకు సాధ్యమైంది సార్. చాలా చాలా thank you sir. So ఇది అండి ఈడబ్ల్యూఎస్కు సంబంధించిన పూర్తిగా వివరణాత్మకమైన విశ్లేషణ. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే political radio channel ని సబ్స్క్రైబ్ చేయండి. మా political radio channel Telegram channel ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.